నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అన్నిటిలోనూ విజయాలు సాధిస్తారు. మీ భాగస్వామి ప్రవర్తన మీకు నచ్చకపోయినా సరే వారిని మంచి మూడ్లోకి తేవడానికి హాస్యం యుక్తిని ప్రదర్శిస్తే మీ సంసారంలో సరిగమలు మోగుతాయి. సామాజిక విషయాలలో పాల్గొంటారు. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. సమాజంలో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. ఖర్చులను నియంత్రించండి. కుటుంబంలో ఆనందం ఉంటుంది. ఆటంకాలు తొలగిపోతాయి. నూతన వస్తు వాహన వస్త్రాభరణాల ప్రాప్తి కలుగుతుంది. మీరు మీ జీవితంలో సంతోషంగా ఆనందంగా జీవించాలి అంటే కోపావేశాలను తగ్గించుకొని ఆలోచించి మాట్లాడడం వల్ల ఇంట్లో చాలా సమస్యలు తగ్గుతాయి. కుటుంబ సభ్యులందరూ ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటారు. ఈ కుటుంబంలో ఎవరైనా పుణ్యక్షేత్రాల దర్శనానికి వెళ్ళవచ్చు. భార్యాభర్తలు ఎక్కువగా దెబ్బలాడుకోవడం వల్ల ఆ చెడు ప్రభావం పిల్లల మీద పడుతుంది. అందుకే పిల్లల గురించైనా సరే మీరు ప్రశాంతంగా మాట్లాడుకుని సమస్యలను పరిష్కరించుకోండి. ఇంతవరకు కలిగిన కష్టాలకు నష్టాలకు కారణం ఈ స్త్రీనే అని మీరు ఖచ్చితంగా తెలుసుకుంటారు. మీరు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ విషయాన్ని ఎవ్వరితోనూ చెప్పకండి. మీ మనసులోనే ఉంచుకుని తెలివితేటలుగా వారి నుంచి ఎలా తప్పించుకోవాలో ఆలోచించండి. తెలివితేటలుగా ఆలోచించి ఈ కష్ట నష్టాల నుంచి బయటపడండి. ఉదయాన్నే భగవద్గీత చదవడం వినడం చెయ్యడం వల్ల మనోధైర్యం పెరుగుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ రాశివారి పరిహారంలో వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి పారాయణం చెయ్యడం, సూర్యోదయానికి ముందే వెంకటేశ్వర స్వామి సుప్రభాతం వినడం కానీ చదవడం కానీ చెయ్యడం వల్ల పోటీ పరీక్షలలో ఇంటర్వ్యూలలో మంచి విజయాలను సాధిస్తారు. అలాగే మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతతను పొందుతారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 9. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.